నీకెప్పుడు బాధ వచ్చినా కష్టం వచ్చినా దేవుడా నీ భక్తుని కదా, నాకున్నటువంటి ఇబ్బంది నువ్వు తప్ప ఎవరు తీర్చగలుగుతారో నీ యొక్క మాట అంటే నేనున్నా అని.
స్వామి వీడియో స్వామి ముందు నుండి అంట వీడియో తీస్తాను. వచ్చిందా?
నుండి కన్యాకుమారి వరకు గోరక్ష మహాపాదయాత్ర చేస్తూ బాలకృష్ణ గురుస్వామి ప్రపంచంలో మొట్టమొదటిసారిగా గోవు కోసం గోవుతో రక్ష మహాపాదయాత్ర చేస్తూ వస్తున్నాడు. గట్టిగా చూడండి, చప్పట్లు కొట్టండి బాలకృష్ణ స్వామికి. స్వామి శరణమయ్యప్ప. గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం సెప్టెంబర్ 27, 2024 కాశ్మీర్ ఆది శంకరాచార్య మందిరంలో ప్రత్యేక హోమం నిర్వహించి శ్రీనగర్ లాల్ చౌకా నుండి ఒక గోమాతతో కాలినడకన బయలుదేరి 71 రోజుల తర్వాత 9 రాష్ట్రాలలో 22,300 కిలోమీటర్లకు పైగా నడిచి తెలంగాణ రాష్ట్రం ఆదిలాబాద్ నేడు అడుగు పెడుతున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. బాలకృష్ణ గురుస్వామికి గోరక్షక మహానుభావ మీ పాదయాత్రకు పాదాభివందనాలను తెలియజేస్తూ గట్టిగా చప్పట్లు కొట్టండి. స్వామి బాలకృష్ణ గురుస్వామి గారికి, అఖిల భారత గోసేవ ఫౌండేషన్ అధినేత గారికి స్వామి శరణమయ్యప్ప స్వాగతం, సుస్వాగతం. గట్టిగా చప్పట్లు కొట్టండి స్వామి వారికి. ధర్మం కోసం, గోవు కోసం 22,000 కిలోమీటర్లు మన గోవును రక్షించుకుందాం, మన తల్లిని రక్షించుకుందాం అనే ఒక పెద్ద లక్ష్యంతో 22,000 కిలోమీటర్లు గోవుతో పాదయాత్ర చేస్తున్న మన గురుస్వామి బాలకృష్ణ గురుస్వామి గారికి ఆదిలాబాద్ స్వాముల తరపున స్వాగతం, సుస్వాగతం. అదే విధంగా స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈ రోజు మన ఒకసారి పక్క జరగండి మీడియా మిత్రులు అందరికి కూడా కనిపించినట్టుగా స్వామి శరణమయ్యప్ప. మన బెల్లూరయ్యప్ప ఆలయంలో నేడు సాయిని రవికుమార్ Kanyaswamy okay international school director Adilabad గారిచే, బ్రహ్మశ్రీ మహేష్ నంబూద్రి శబరిమల మేల్ శాంతి గారిచే, పూజ్య శ్రీ మూర్తి గురుస్వామి, పూజ్య శ్రీ సంతోష్ శర్మ గురుస్వామి కర కమల చేత విఠల్ గురుస్వామి భజన బృందంతో ఎంతో అంగరంగ వైభవంగా కన్య కుటుంబానికి అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. అదృష్టం కన్యాస్వామి యొక్క అదృష్టం ఇది. ఇందులోకి గోమాత రక్షకులు బాలకృష్ణ స్వామి కూడా రావడం. స్వామి శరణమయ్యప్ప. విఠల్ స్వామి ఎక్కడున్నారు? గాన గంధర్వులు విఠల్ గారు, విఠల్ బబ్బులు స్వామి ఒక మంచి పాట వేసుకో.
గోమాలక్ష్మి నీకు కోటి దండాలే, గోమాత నీకు వేల వందనాలే. గోమాలక్ష్మి నీకు కోటి దండాలే, గోమాత నీకు వేల వందనాలే.
శ్రీ గోమాత యొక్క విశిష్టత గురించి చెప్పడం జరిగింది. ఇంత గొప్ప మహాకార్యంలో మీరు లోక కళ్యాణంకై వెళ్ళడం ఎంతో సంతోషంగా ఉంది స్వామి. మీ యొక్క కార్యం సఫలీకృతం కావాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటూ స్వామి స్వామి బబ్బులు స్వామి ఒకసారి రాదు ఇట్లా బబ్బులు స్వామి, బబ్బులు స్వామి ఒకసారి నిలబడండి.
ఈ షోలలో పోయారు.
ఆయన రావడం, ఇంత పెద్ద మనతో ఇంటరాక్ట్ కావడం కావాలనుకున్నారు కాబట్టి కొద్దిగా స్వామి మీరు మీ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాను.
స్వామి సమస్తాపరాధ రక్షకనే, మాతా పిత గురు దైవమే. స్వామి శరణం స్వామి. ఇక్కడున్న సాక్షాత్తు భగవత్ స్వరూపులైన అయ్యప్ప స్వాములందరూ కూడా పాద నమస్కారాలతో, ప్రత్యేకంగా ఇక్కడ మూర్తి గురుస్వామి గారు, అదేవిధంగా దిలీప్ గురుస్వామి గారు, అనిల్ గురుస్వామి గారు, సూర్యకాంత్ గురుస్వామి గారు, సంతోష్ గురుస్వామి గారు, రవీందర్ గురుస్వామి గారు, ఆలయ కమిటీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు స్వామి. దాదాపు 70 రోజుల తర్వాత 70 రోజుల పాదయాత్ర 2350 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఇలా మన తెలుగు వాళ్ళని చూస్తున్నందుకు, మా సొంత రాష్ట్రం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది స్వామి. భార్య పిల్లలను, ఆస్తులను, అంతస్తులను అన్ని వదిలి పాదయాత్ర చేస్తున్నాం. గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ రక్షణ కోసం రాబోయే ఈ పిల్లల తరం బాగుండాలని
చిన్నపిల్లలు.
మన దేశ రక్షణ, మన గోరక్షణ చాలా ముఖ్యమైన విషయం అని కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పాదయాత్ర చేస్తూ ఉన్నాం. దాదాపు 4900 కిలోమీటర్ల పాదయాత్ర. శ్రీనగర్ లాల్ చౌక్ నుంచి భారతదేశంలో ఒక ఐతిహాసికమైన స్థలం. చాలా మంది శ్రీనగర్ లో వద్దు, లాల్ చౌక్ లో వద్దు అని చెప్పి నన్ను వారించారు. కానీ ఒకటే విషయం చెప్పాను, భారతదేశం యొక్క గుండెకాయ కశ్మీర్. అలాంటి కశ్మీర్ మనది. ఈ కశ్మీర్ నుంచి ఈ గోమాత, ఈ రిధి మాత 6 నెలల పాదయాత్ర నా గోసంతతిని రక్షించుకోవాలని చెప్తున్న ఒక మహాయజ్ఞాన్ని చేస్తుంది ఈ గోమాత. ఈ గోమాతకు నిజంగా మనమందరం కూడా పాదాభివందనాలు చేయాలి. ఎందుకంటే గోరక్షణే మన రక్షణ. గోవు లేకపోతే మన మనుగడ లేదు. ఒక చిన్న విషయం చెప్తాను స్వామి. ఒక గ్రామంలో ఒక అతను చిన్నప్పటి నుంచి గోవులతోనే కలిసి పెరిగిందంట, పెద్దగైందంట. గ్రామంలో అందరూ ఆ గోవులు పెద్దగా, ఆయన పెద్దగా గోవులు ముసలి అయిపోయినాయంట. ముసలైనప్పుడు అందరూ గ్రామంలో వారించినంట, అయ్యా ఈ ముసలి గోవులను ఎందుకు ఉంచుకున్నావు, ఈ గోవు వల్ల నీకు ఏంది లాభము, అనవసరమైన ఖర్చు, దీన్ని కషాయ ఊరికి అమ్మేయమని చెప్పి అందరూ ఊర్లో చెప్పారంట. ఆ రోజు ఈయన అందరూ చెప్పినాక ఒక రోజు నిజంగానే నిర్ణయించుకొని కషాయోనికి గోవును అమ్మేసిందంట. గోవును అమ్మేసినాక గోవును తీసుకెళ్ళడానికి కషాయి వస్తే తన తల్లి కూడా ఆ వాహనం దగ్గర నిలబడ్డాడంట. తల్లి, అమ్మా ఈ ఆవును మనం అమ్మేసాం కషాయ వారికి, దీనివల్ల ఏం లేదమ్మా బిడ్డ, నేను కూడా నిన్ను కన్నాను, పెంచాను, పెద్ద చేసినాను నీ గోవు లాగానే. కానీ ఈ రోజు నేను కూడా ముసల్దానే అయిపోయాను, నేను కూడా వట్టిపోయాను, నేను కూడా నీకు ఏ రకంగానూ ఉపయోగపడను, నన్ను కూడా ఈ కషాయం వారికి ఇచ్చే బిడ్డ అన్నాడంట తల్లి. ఆ రోజు ఆ కొడుకు నిజంగా ఆ అమ్మ మహత్యం ఏంది, ఈ అమ్మ మహత్యం ఏందని తెలుసుకొని కళ్ళను నీళ్లు తెచ్చుకొని ఈ గోవును లోపల తీసుకొని వచ్చాడంట. గోవు లేకపోతే మనం మనుగడలేదు. ఈ గోమాత ఎంత బాధపడుతుందంటే, కషాయోడికి మనం అమ్మేస్తాం కదా, గోమాత బాధపడుతుందంట. నన్ను కోతా కమ్మకురా, కళ్ళు మూసేదాకా కష్టపడతా నీ కోసం కొడుకా, నన్ను కోతా కమ్మకురా. అవ్వతోటే అన్నమిచ్చిన అయ్య కారు ఎడ్లనిచ్చిన, పాలు ఇచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. ఇప్పుడు నేను ముసలినైతిని కొడుకా, నన్ను కోతా కమ్మకురా. అల్కబీరోళ్ళొస్తారంట, ఎక్కువ పైసాలిస్తారంట, కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్ళు పెట్టరంట. కడుపు పండి కళ్ళు రగిలి కదలలేక కన్ను మూస్తా కొడుకా, నన్ను కోతా కమ్మకురా. తాగేటి నీళ్ళు పోస్తారంట, కింద పడ్డ నన్ను మిసిని మీద యాలాడేస్తారంట. ప్రాణముండానే తోలు కొలిచి ఊరేస్తారంట, ప్రాణముండానే తోలు కొలిచి ఊరేస్తారంట. సగము గొంతు కోసి రక్తము మందులల్లో వేస్తారంట. కొడుకా నన్ను కోతా కమ్మకురా. అదా మన కన్న తల్లి 3 ఏళ్ళు పాలిస్తే ఈ తల్లి జీవితకాలం పాలిస్తుంది. మీ అందరికీ ఒక రెండు విషయాలు మాత్రం చెప్పి నేను ముగిస్తాను. ఒకసారి ఆలోచించండి, ఈ గోవుకు అయ్యప్పలకు ఏం లింక్ అనేది. ఈ రోజు మనం బొట్టు పెట్టుకుంటున్నామంటే, విభూది పెట్టుకున్నామంటే ఆవు పేడ. ఈ రోజు స్వామి వారికి అభిషేకం చేయాలంటే ఆవు పాలు, ఆవు పెరుగు. మనందరము మండల కాల దీక్ష చేసి మన ఆత్మ అనే ఆజ్యాన్ని, ఆ ఆజ్యం ఈ దేశీ వాలి ఆవు నెయ్యి. ఇంతమంది వందలాదిగా అయ్యప్పలు ఉన్నారు. మీ అందరికీ ఒక విషయం చెప్తున్నాను స్వామి, మీరు 500 600 కిలో కొనే నెయ్యి జెర్సీ ఆవు నెయ్యి స్వామి. ఒక దేశీ వాలి ఆవు ఏదైతే మూపురమో ఇలా గంగడోలు ఉంటుందో ఇది మన దేశీ వాలి ఆవు. జెర్సీ వాలి పాలు, ఆవు పాలు విషం స్వామి. ఈ ఆవు పాలు 30 లీటర్ల ఆవు పాలతో 1 కిలో నెయ్యి తయారవుతుంది. 100 రూపాయలు. 30 లీటర్ల ఆవు పాలంటే 3000 రూపాయలు ఖర్చు అవుతుంది 1 కిలో నెయ్యికి. మీరెవరైనా మీ గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి, మీరు స్వచ్ఛమైన దేశీ వారితో మీ స్వామికి అభిషేకం చేస్తున్నారా? లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పూజలు చేస్తున్నారు, వేల రూపాయలు ఖర్చు పెట్టి శబరిమలకి వెళ్తున్నారు.
ఎవరైనా స్వచ్ఛమైన దేశీవాళి ఆవు నెయ్యి వాడుతున్నారా ఒక్కసారి చెప్పండి స్వామి. దయచేసి 3000 4000 రూపాయలు కిలో నెయ్యి మీ ఇరుముల్లో 150 రూపాయలు 150 గ్రాములకు 400 నుంచి 500 రూపాయలు అయితే స్వామి. మీరు ఆ నెయ్యి వాడినట్టయితే ఈ గోమాత బతుకుతుంది స్వామి. రక్షించాలంటే ఈ గోవు డిమాండ్ పెరగాలి, ఈ గోవును ఎకనామికల్ యాక్టివిటీగా చెయ్యాలి. స్వచ్ఛమైన దేశవాళీ పాలు తల్లి, ఇక్కడ ఎంతమంది మీరు ఆవు పాలు తాగుతున్నారు తల్లి మీ ఇళ్లలో? ఒక్కసారి చెప్పండి అమ్మా. పాకెట్ పాలు తాగుతున్నారు, మీ పిల్లల ఆరోగ్యం ఏం కావాలి? ఈరోజు గ్లోబలైజేషన్ పేరుతో ఈ భూమి మనం తింటున్న ఆహారం అంతా విషాహారం. ఈ భూమి పూర్తిగా రసాయనికాలతో నిండిపోయింది. రాబోయే రోజుల్లో ఈ పిల్లల తరాలకు ఆహారం ఎట్లా? 15-20 సంవత్సరాల తర్వాత ఈ భూమిపై ఎటువంటి పంటలు కూడా పండాయి. ఒకవేళ మన పెద్దలందరూ 100 సంవత్సరాలు బతికారు, ఆరోగ్యంగా ఉండలేము. మన పెద్దలు 100 సంవత్సరాలు బతికారు, వాళ్ళు ఎటువంటి టాబ్లెట్ వేసుకోలేదు. వాళ్ళు తినే ఆహారము గోమూత్రము గోమయంతోని గో ఆధారిత వ్యవసాయంతో తిన్నారు కాబట్టి అంత గట్టిగా అంత బాగా ఉన్నారు. ఈ రోజు మన పిల్లలకి ఇస్తున్నదంత విషాహారం. పిల్లలు 10 సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేరు. హార్మోనియం ఇంబాలెన్స్. ఓ తల్లి మన కుటుంబం కోసం ఈ మహిళా మూర్తులు ఎంతో కష్టపడతారు. ఈ తల్లులకు క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ లాంటి రోగాలు వస్తున్నాయి. తినే ఆహారం, ఈ తినే ఆహారం దయచేసి గో ఆధారిత వ్యవసాయం, ప్రకృతి సహజ సిద్ధమైన ఆహారం తిన్నట్టయితే మనందరం ఆరోగ్యంగా ఉంటాం. అందుకే ఈ భూమి రక్షించబడాలని చెప్పి ఈ గో మహాపాదయాత్ర చేస్తున్నాం స్వామి. మీ ఆరోగ్యం జాగ్రత్త స్వామి. ఈ గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించినట్టయితే రాజ్యాంగబద్ధంగా బతుకుతుంది. రోజు 50,000 పైగా ఆవులను అతి కిరాతకంగా భారతదేశంలో చంపబడుతున్నాయి. నేను అమిత్ షా గారిని ఢిల్లీలో కలవడం జరిగింది. వారికి మొత్తం ఈ విషయాలు వివరించడం జరిగింది. ఒకరోజు ఢిల్లీ జంతర్ మంతర్లో నేను మహాధర్నా చేశాను. ఇప్పుడు వచ్చేటప్పుడు ఇప్పుడు ఇంత మంచి కార్యక్రమం మీరందరూ పూజలో ఉన్నారు. గోమాతను రక్షిద్దాం, గోరక్షణే మన రక్షణ. స్వామి శరణమయ్యప్ప, స్వామి స్వామి. ఈ అవకాశం ఇచ్చిన గురుస్వాములందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజు కన్యస్వామి పూజలో ఇక్కడికి రావడం నిజంగా మహద్భాగ్యం. ప్రత్యేకంగా ఆలయ కమిటీ వారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ జై, గో మాతా కీ జై.
గోమాత నీకు వేల వందనాలు. ఓ మహాలక్ష్మి నీకు దండాలే. గోమాత నీకు వేల వందనాలు. మనిషికి ప్రాణం పోసి జన్మనిచ్చునమ్మా, మానవ మనుగడకు ప్రాణం పోవమ్మా. మనిషికి ప్రాణం పోసి జన్మనిచ్చునమ్మా, మానవ మనుగడకు ప్రాణం పోవమ్మా. అమ్మ తరువాత వేదనల సృష్టిలో, అమ్మ తరువాత వేదనల సృష్టిలో సుగుణాలకు గోమాతే నీకు వేల వందనాలు.